హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఈరోజు వీడియోలో భాగంగా మనమైతే ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ చెప్పడం కోసం మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి అదేంటంటే మనకి ఇక్కడ చూడండి పంచతంత్రం, ఓకేనా? పంచతంత్రం అనే టాపిక్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. సో మరి ఈ పంచతంత్రం అనేది మనకు ఎక్కువగా మెయిన్గా మనకి ఇక్కడ చూడండి ప్రతి ఎగ్జామ్లో కూడా నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, DL, JL, school assistant, SGT, language pandit ఎందులోనైనా సరే మనకు అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మిత్రులారా, మరి మనకు చాలామంది నన్ను పీడిఎఫ్ అడుగుతూ ఉన్నారు, పీడిఎఫ్ పంపించండి సార్ అడుగుతాను. పీడిఎఫ్ ఏదో ఒక సమయంలో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది, నేను పంపించే ప్రయత్నం చేస్తాను. సో ముందైతే వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, కొద్దిగా మనల్ని ఎంకరేజ్ చేయండి. చాలా విలువైనటువంటి సమాచారం మీకు ఇస్తున్నాను అనుకుంటే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ చాలామంది పీడిఎఫ్ను కొనుక్కుంటున్నారు, బై చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏమంటే గుర్తుపెట్టుకోండి, ఇందులో నేను నాలాగనే ఎంతో కొంత అందరూ టాపిక్ అనేది మీకు ఇందులో మ్యాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మ్యాటర్ అనేది మనకు అంతగా ఉపయోగపడవచ్చు, పడకపోవచ్చు. మీరు ఏం చేస్తున్నారంటే మొత్తం మక్కికి మక్కి దించి ఈ టాపిక్ని అయితే ప్రిపేర్ అవుతూ రాసుకుంటూ ఉంటారు. సో అంతా చదవడం, ప్రతి ఒక్క బుక్ని అంతా చదవడం ఇంపార్టెంటే, కానీ ఇందులో మనకు కొంతనే చాలా విలువైనటువంటి సమాచారం కొంత, సో దాన్ని మాత్రం మనం గ్రహించి సో తీసుకోవాలి. కాబట్టి నేను ఆ విషయాన్ని మరి మీ వద్దకు తీసుకురావడానికి కొన్ని బుక్కుల చదివి అందులోంచి కొంత సమాచారం తీసుకొని మీకు విలువైనటువంటి సమాచారం నేను ఇస్తున్నానని అనుకుంటున్నాను. కాబట్టి ముందు వీడియోలు చూడండి, రాసుకోండి, ఓకేనా? ఇది నేను చెప్పదలుచుకున్న ముఖ్యం. నేనైతే ఒకరోజు ఏదో ఒక రోజు అయితే మీకు ఆ పీడిఎఫ్ సెండ్ చేస్తాను. సో ముందైతే వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, బుక్స్ చదవండి, వీడియోలను బేస్ చేసుకోండి, అంతేగాని మొత్తం వీడియోల మీదనే పీడిఎఫ్ల మీద ఆధారపడకండి. మెయిన్గా బుక్స్ మొత్తం చదివే ప్రయత్నం చేయండి. సో ఈరోజు చూసుకుంటే కనుక మరి మన టాపిక్ వచ్చేసి పంచతంత్రం. పంచతంత్రం అంటే ఇక్కడ మనకు పేరులోనే ఉంది. సో మెయిన్గా ఒక మనకు 5 కొన్ని కథల మరియు 5 విభాగాల సమాహారం అని ఇక్కడ చెప్పొచ్చు. సో ఇక్కడ ఇది ఏం చెప్తుంది, ఇందులో నేను మొత్తం ఒక దాదాపు 5-6 పేజీలు ఉన్నట్టుంది. అందులో నేను కొంత సమాచారం మీకు విలువైన సమాచారం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకోండి, మరి పంచతంత్రం ఎవరు రాసిందని చూసుకుంటే మనకు మెయిన్గా ప్రపంచం మొత్తం ఏ మూలన ఉన్నా సరే ఒక మనిషికి ఈ కథలు ఎంతోగానో ఉపయోగపడతాయి. ఇక్కడ చూసుకుంటే కనుక భారతదేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తం ఉన్న మనుషులకు సంబంధించి ఈ కథలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. మరి ఫస్ట్ ఎవరు రాసింటే మనకు క్రీస్తు శకం 5వ శతాబ్దంలో విష్ణు శర్మ సంస్కృతంలో రాయడం జరిగింది, ఓకేనా? విష్ణు శర్మ సంస్కృతంలో రాయడం జరిగింది. సో మరి ఇంకెన్నో భాషలలో కూడా ఇది అనువాదం చేయబడింది, ఓకేనా? ప్రపంచ భాషలన్నిటి కూడా ఇది అనువాదం చేయబడింది, ఓకేనా?
ఇంకా చూసుకుని మరి ఇందులో ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ ధర్మాలు, నీతి సూత్రాలు అనేవి మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది ఈ గ్రంథంలో. సో మరి ఎవరు చెప్పాలంటే నేను ఒక చిన్న దీనికి ఫ్లాష్ కథ ఏంటంటే చూసుకుంటే కనుక, దక్షిణ భారతదేశంలో మహిళా రూప్యము అనే రాజ్యానికి అమరశక్తి అని ఒక రాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులు మూర్ఖుల వల్ల తయారయ్యారు. ఆ మూర్ఖులను మరి మంచి తెలివైన వ్యక్తులుగా తయారు చేయడం కోసం ఏం చేసిందంటే ఒక మంచి గురువు ఎవరున్నారంటే విష్ణు శర్మ ఉన్నాడని తెలిసింది. ఆ విష్ణు శర్మ పండితుని తీసుకొచ్చి మరి రాకుమారులను ముగ్గురి ఆయనకు అప్పగించి తెలివైన వాళ్ళని చేయమని చెప్తాడు. సో అందులో భాగంగానే ఈ విష్ణు శర్మ కూడా మరి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని మీ రాకుమారులను చాలా గొప్ప విలువైనటువంటి రాజధర్మాలను తెలిసినటువంటి నీతిశాస్త్ర కోవిదులను చేస్తానని చెప్తాడు. సో అప్పుడు ఏం పారితోషికం కూడా ఏం తీసుకోలేదట. మరి ఏం చేసిందంటే వీటన్నిటి మొత్తానికైతే ఒక కొంత సమయం తీసుకొని వారికి బోధించవలసిన పాఠ్యప్రకారం కొన్ని కథలను స్వయంగా రచించి, కొన్ని బృహత్ కథల నుండి గ్రహించి పంచతంత్రమును రచించడం అయితే జరిగింది. మరి ఆ కథలను వారికి చెప్పి నీతిని బోధించి మొత్తం ఎంత అంటే 6 నెలల్లో మరి వాళ్ళను నీతిశాస్త్ర కోవిదులను చేసి మరి తన రాజుకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడని చెప్పాలి. సో ఇది మనకు కొంత ముఖ్యమైనటువంటి మ్యాటరు. ఇదైతే ఏ రాజు ఎవరనేది మనకైతే తెలిసింది, రాసింది. సో ఇక్కడ చూసుకుంటే మరి మనకి ఏముంది ఇలా నీతి ధర్మాలు, నీతి సూక్తులు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. సో ఏ విధంగా చెప్పిందంటే ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు పంచతంత్రం అనేది మనకి ఇక్కడ 5 విభాగాల యొక్క సారాంశంగా చెప్పవచ్చు. ఇందులో మొత్తం ఎన్ని 84 కథలు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో 84 కథలు మరి ఎక్కువగా ఇందులో అన్ని మరి పాత్రలన్నీ కూడా మనకు జంతు పాత్రలే కనిపిస్తాయి. చాలా వరకు ఇప్పటివరకు మనం చదివే ఉండుంటాం. ఇక్కడ చూసుకుంటే మరి ఆ పాత్రల పేర్లు వాటి యొక్క మనస్తత్వాన్ని, సహజ ప్రవృత్తిని, నడతను సూచిస్తూ ఉంటాయి. అంటే ఈ సమాజంలో మానవాళికి రోజూ జరిగేటువంటి చర్యల్లో ఈ కథలు ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంటే కొన్ని మనుషుల మధ్య, మనుషుల మనుషుల మధ్య, జంతువుల మనుషుల మధ్య ప్రతిరోజు మనం ఏదో ఒక పనులకు వెళ్తూ ఉంటాం. ఒక దగ్గర మోసం జరుగుతూ ఉంటుంది, ఒక దగ్గర లాభం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనుషుల యొక్క చర్యలను అనువదించుకొని ఇక్కడ మరి మనకు విష్ణు శర్మ గారు అలాగే ఈ పంచతంత్రాన్ని అయితే రచించడం జరిగింది. సో కొన్ని అనువాదాలు కూడా జరిగింది. మరి తెలుగులో ఎవరు రాశారు అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే ఈ కథనాన్ని మనకు సరళంగా ఉంటాయి. సామెతలు, ఉపమానాలను గుప్పిస్తూ ఎంతో ఆసక్తికరంగా చదువుతుంది. మరి సమాజం గురించి, వ్యవస్థ, మానవ ధర్మం గురించి ఎన్నో విషయాలు మనకు ఈ కథల్లో మిళితమై ఉంటాయి. పంచతంత్రం ఒక ప్రాంతానికి, ఒక కాలానికి పరిమితం కానీ చిరస్థాయిగా నిలిచిపోయే సార్వత్రిక విజ్ఞానం అన్నాడు. సో కాబట్టి ప్రపంచంలో ఎక్కడున్నా సరే, ఏ మనిషికైనా సరే ఈ కథలు అనేవి ఉపయోగపడతాయి. ఓకేనా? మరి మొత్తం దీన్ని ఎన్ని 5 విభాగాలు విభజించడం జరిగింది. ఇందులో మొట్టమొదటి వచ్చేసి మనకు మిత్రభేదము. ఓకేనా? మిత్రభేదము అంటే మనకు సంస్కృతం, తెలుగు రెండు కల్పించింది ఇక్కడ. ఓకేనా?
మిత్రభేద మిత్రభేదము అంటే మిత్రులని విడదీయడం. ఎన్ని మొత్తం 22 కథలు ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ మిత్ర సంప్రాప్త, ఓకేనా, మిత్ర సంప్రాప్త మిత్ర లాభము అంటే మిత్రులని సంపాదించడం. ఇక్కడ చూడండి, మిత్రులను విడదీయడం, మిత్రులను సంపాదించడం. మనం చూసుకుంటే కనుక డైలీ మన ఈ సమాజంలో మరి ఫ్రెండ్స్తోని కూడా కొన్ని లాభాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని నష్టాలు జరుగుతాయి. కొంతమంది విడిపోతూ ఉంటారు, కొంతమంది మోసం చేస్తూ ఉంటారు, కొంతమంది చాలా క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మరి కథలు ఏ విధంగా చెప్పిందంటే జంతువులను బేస్ చేసుకుని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. మరి మిత్రులు సంపాదించడం ఎన్ని కథలు ఉన్నాయంటే మొత్తం 6 కథలు ఉన్నాయి. కాకోలికియము మూడోది. మరి ఇందులో ఈ మూడు మనకు చాలా ఇంపార్టెంట్, అంటే అన్ని ఇంపార్టెంటే. ఎక్కువగా మనం విన్నదైతే ఈ మిత్రభేదము, మిత్రలాభము, కాకోలీకము వినడం జరుగుతుంది చిన్నప్పటి నుంచి. సో నెక్స్ట్ ఇక్కడ కాకోలీకయం అంటే కాకులు, గుడ్ల గుబలు. మనకు ఎగ్జామ్స్లలో మెయిన్గా ఈ వరుస క్రమం అనేది అడగడం జరుగుతుంది. మిత్రులారా, నేను ఎంత క్లాస్ చెప్తున్నానో అదే విధంగా ఎగ్జామ్ సంబంధించినటువంటి పాయింట్స్ చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ వరుస క్రమం అనేది మనకు అడగడం జరుగుతుంది. ఎగ్జామ్లో క్వశ్చన్ ఏ విధంగా ఉంటుంది అనే విధాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది, ఓకేనా. వీటి యొక్క వరుస క్రమం మనకు అడుగుతాడు, వీటి యొక్క అర్థం ఏంది అని అడుగుతాడు. ఇది మనకు ఇంపార్టెంట్. ఇక్కడ చూసుకుంటే మరి కాకోలుకియం అంటే కాకులు గుడ్లు. కానీ ఒక సమయంలో ఈ క్వశ్చన్ కూడా అడిగిండు, కాకోలుకియము అంటే ఏమిటి అని అన్నాడు. అలాగే ఈ వరుస క్రమం కూడా అడగడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి నెక్స్ట్ నాలుగోది లోభ ప్రణాశం లేదా లుబ్ధనాశనం అంటే సంపదలను కోల్పోవడం, ఓకేనా, సంపదలను కోల్పోవడం. ఇందులో 11 కథలు, మరి కాకోలిక్యంలో 16 కథలు. అలాగే నెక్స్ట్ ఐదవది అపరీక్షిత కారకం లేదా అసంప్రేక్ష కారిత్వము. ఇందులో చెడు చేయగోరడం, బుద్ధిహీనంగా చర్య తీసుకుంటే ఇందులో మొత్తం 14 కథలు అయితే మనకి ఇక్కడ ఉండడం జరిగింది. సో ఈ విధంగా మనకు 84 కథలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుని మిత్రులారా 84నా 84 కథలు ఇక్కడ ఉన్నాయి. అసలు వచ్చిన 84 కథలు ఒకసారి చూసుకుందాం. సో అయితే మనకు మొత్తం మీద ఏంటంటే కొన్నిట్లలో 84 అని ఉంది, కొన్నిట్లో 85 అని ఉంది. కానీ మనకి ఇక్కడ చూసుకుంటే కనుక మరి మొత్తం మనకు 69 వస్తుంది కౌంట్ అయితే చూడండి. సో మనకు ఆప్షన్ ఒకవేళ ఎగ్జామ్లు వస్తే కనుక ఆప్షన్లో ఎన్ని ఉండేది 69, 85, 84. మెయిన్ అయితే 84. మనకి ఇక్కడ చూసుకుంటే మరి సంస్కృతంలో మొత్తం నుంచి పెట్టినట్టుంది. మనకి ఇక్కడ చూసుకుంటే చిన్నయసూరి రాసిన దాంట్లో మాత్రం కొన్ని మేబీ తగ్గిస్తే తగ్గించవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే కనుక మెయిన్గా మనకు చూసుకోండి, అయితే ఇందులో మనకు మొదటి 4 భాగాలలో జంతువులు ప్రధాన పాత్రలు అయితే మరి ఐదవ దానిలో మనకు మానవులు ప్రధాన పాత్రలుగా కనిపిస్తారు. ఇందులో మనకు తెలుగులో చూసుకుంటే కనుక మొత్తం మనకు చిన్నయసూరి రాయలేదు, ఓకేనా. మనం ఇప్పుడు ఓన్లీ ఇంకా విష్ణు శర్మ దగ్గరనే ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్లో చూసుకుంటే మనకు మిగతా ముచ్చట వస్తుంది. సో ఇక్కడ చూడండి మనకు మరి ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. మనకు కొన్ని అనువాదాలు చూసుకుంటే కనుక మనకు ఇందులో మెయిన్గా చిన్నయసూరి ఇందులో మనకు మిత్ర భేదము మరియు మిత్రలాభం ఇక్కడ చూడండి, ఈ రెండు మనకు చిన్నయసూరి అయితే రాయడం జరిగింది, ఓకేనా.
చిన్నయసూరి మిత్రలాభం మరియు మిత్రభేదం అనేది. సో ఈ విధంగా మనకైతే చాలామంది వీటిని అయితే అనువాదం చేయడం జరిగింది. ఇందులో మనకు ఈ రెండు మిత్రభేదము మిత్రలాభం అనేది మనకు చిన్నయసూరి, ఓకేనా, పరవస్తు చిన్నయసూరి అనువాదం చేయడం జరిగింది. చిన్నయసూరి, ఓకేనా, అది కింద చెప్పుకుందాం మనం, ఓకేనా. ఈ విధంగా మనకు ఇందులో మనకు ఎక్కువగా కూడా పంచత ఒక అద్భుతమైనటువంటి కల్పిత కథల సంకలనం అని చెప్పొచ్చు. ఇందులో ఎక్కువగా జంతువుల పాత్రలు ఉండడం జరుగుతుంది. ఆయా జంతువుల యొక్క శీలాలు, ప్రవర్తనలు మనకు తెలిసినవి అన్నీ కూడా. సో మరి ఇది ముగ్గురు అవివేకులైనటువంటి రాజకుమారులకు మరి నీతిని బోధిస్తుంది. ఓకే, ఈ విధంగా మరి చాలా భాషల్లోకి అయితే ఇది అనువాదం చేయడం జరిగింది. ఒక వివేకం గల ఐహికమైనటువంటి ప్రవర్తన లేదా జీవితంలో ఒక వివేకవంతమైనటువంటి ప్రవర్తనను తీసుకురావడం మరి ఈ గ్రంథం యొక్క ఉద్దేశం అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకుంటే మరి ఒక చిన్న పరిచయం మినహా ఈ కథ రచయిత విష్ణు శర్మ రాకుమారులకు ఇక్కడ ఉంది. కథ అంతా కూడా రచయిత విష్ణు శర్మ రాకుమారులకు వివరిస్తున్నట్లు కూడా నడుస్తుంది. ఓకేనా. మరి దీనిలో ప్రతి భాగం ఒక ప్రధాన కథను కలిగి ఉంటుంది. అలాగే ఒక పాత్ర మరొక పాత్రతో కథ చెప్పుతున్నట్లు పలు పిట్టలు కథలుగా ఉంటాయి ఇందులో. ఓకేనా. అలాగే మరి ఈ కథలు రష్యన్ బొమ్మల వలె ఒకదానిలో ఒకటి ఉంటాయి. ఒక కథాంశం వేరొక దానిలో ప్రారంభమవుతుంది. కొన్నిసార్లు 3 లేదా 4 కథలు కూడా ప్రారంభమవుతాయి. ఓకేనా. ఈ కథలు మరి పాత్రలు కూడా వాటి యొక్క ఉద్దేశాన్ని వివరించడానికి పలు సంక్షిప్త రచనలు కూడా మనకు కొన్ని పేర్కొనడం జరుగుతుంది. సో అయితే దీన్ని మనం ఎంతమంది దీన్ని అనువాదం చేశారని చూసుకుంటే కనుక ఇది ఒకటి ఇంపార్టెంట్ చూసుకోండి. మొదటి పుస్తకంలో అడవికి రాజుకడు ఎవరైనటువంటి పింగళక అనే పేరు కలిగినటువంటి సింహం. ఓకేనా, ఇది ఇంపార్టెంట్. పింగళక అనే పేరు కలిగినటువంటి సింహం. నెక్స్ట్ సంజీవక అనే ఒక ఎద్దు మధ్య స్నేహం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంత మెయిన్ అయితే ఇంపార్టెంట్ పింగళక అనే పేరు సింహం, నెక్స్ట్ సంజీవక అనే ఒక ఎద్దు ఉంటుంది. ఓకే, వీటి మధ్య స్నేహం ఉంటుంది. అది విడదీయడము మళ్ళీ కలవడం అన్నీ కూడా మనకు మొదటి పాత్ర అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఇందులో నక్కలు కూడా తెలుసు, జిత్తుల మరి నాకు అది ఇది ఉంటాయి కదా. సో అంటే మానవులకు అనువదించే విధంగా ఆ నక్కలకు జంతువులను తీసుకొని వాటికి మరి మానవ జీవితానికి అయితే ఇక్కడ అన్వయించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు కొన్ని అనువాదాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. తెలుగులో మొత్తం మనకు ఒక 5 అనువాదాల వరకు వచ్చినట్లయితే తెలుస్తుంది. అందులో రచయితలు చూసుకుంటే మరి ఫస్ట్ బైచరాజు వెంకటనాథుడు. ఓకేనా, బైచరాజు వెంకటనాథుడు వీళ్ళు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకొని. చిన్నయసూరి ఎక్కువసార్లు మనకు అడిగే క్వశ్చన్ ఇదే, ఏంటంటే మరి ఎంతమంది అనువాదం చేసిళ్ళు, ఎవరెవరు అనువాదం చేసిళ్ళు అనే వరుస క్రమం ఇక్కడ అడగడం జరుగుతుంది. పేర్లు బైచరాజు వెంకటనాథుడు, తర్వాత దూబగుంట నారాయణ కవి, నెక్స్ట్ పరవస్తు చిన్నయసూరి, నెక్స్ట్ వేములపల్లి ఉమామహేశ్వరరావు, అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు. ఓకేనా? నెక్స్ట్ పురాణ పండ రంగనాథ, బొమ్మల పంచతంత్రం ఇది ఒకటి. ఓకేనా? మెయిన్గా అయితే వీళ్ళు మనకు ఇందులో మనకు చిన్నయసూరి తన అనువాదానికి ఏం చేసిందంటే మరి నీతి చంద్రిక అని పేరు పెట్టడం జరిగింది. ఓకేనా? నీతి చంద్రిక. ఓకేనా? నీతి చంద్రిక అని పేరు పెట్టిండు. నీతి చంద్రిక తెలుగులో ప్రసిద్ధి పొందినటువంటి అనువాదం ఇదే. కానీ ఈ అనువాదం మనం పంచతంత్రాన్ని నారాయణుడి హితోపదేశాన్ని అనువదించినట్లుగా కనిపిస్తుందట. ఓకేనా? మరి పరవస్తు చిన్నయసూరి నీతి చంద్రికను రెండు భాగములను మాత్రమే రచించగా మిగిలినటువంటి భాగాలను మనకి ఇక్కడ చూడండి కందుకూరి వీరేశలింగం పంతులు రచించడం జరిగింది. ఓకేనా? కందుకూరి వీరేశలింగం పంతులు రచించిండు. అయితే తెలుగు సాంప్రదాయంగా విరామ చిహ్నాలు లేకుండా సాగిన వేములపల్లి ఉమామహేశ్వరరావు కూడా అనువాదం చదవదగ్గది ఇక్కడ మనకు చెబుతుంది. మెయిన్గా చూసుకుంటే కనుక ఇక్కడ మనం ఫస్ట్ వీళ్ళందరూ కూడా మనకు అనువాదం చేసిండు. ఇందులో పరవస్తు చిన్నయసూరి రెండు భాగాలను మాత్రమే చేసిండు. మిగిలిన అన్నిటి కూడా మనకి ఇక్కడ కందుకూరి వీరేశలింగం పంతులు అనువాదం చేయడం జరిగింది. దానికే నీతి చంద్రిక అని పేరుచిల్లు. సో ఇక్కడ చూసుకుంటే మరి పంచతంత్రం అనేది ఒక తెలుగు పత్రికలో మనకు ధారావాహిక వచ్చింది. ఏంటంటే మరి ఇది చందమామ అనే పత్రికకు అందులో మనకు సరళమైనటువంటి తెలుగులో ఆకర్షణీయమైనటువంటి బొమ్మలతో మరి కొన్ని సంవత్సరాల పాటు ఈ పంచతంత్రాన్ని ధారావాహికంగా ప్రచురించడం అయితే జరిగింది. సో ఇది మనకు మిత్రులారా మెయిన్గా ఈ పంచతంత్రం గురించి అంటే మనకు చూడడానికి చిన్నగానే అనిపించవచ్చు, ఇందులో కథలు చాలా ప్రాముఖ్యమైనవి, ముఖ్యమైనవి, మానవ సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి కథలను మనకు విష్ణు శర్మ గారు అందించడం జరిగింది. తెలుగులో వీళ్ళందరూ మనకు అందించడం జరిగింది. ఈ ఐదుగురి పేర్లు చాలా ఇంపార్టెంట్, రాసుకోండి. చిన్నయసూరి రాసిన దానికి రెండు మాత్రమే అనువాదం చేసిండు, అందులో నీతి చంద్రిక అని పేరు పెట్టిన దానికి మిగిలినటువంటి మనకు కందుకూరి వీరేశలింగం పంతులు గారు మరి అనువాదం అయితే చేయడం జరిగింది. సో ఇది మరి ముచ్చట. సో మిత్రులారా, మరి వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో డిఎస్సికి విలువైనటువంటి సమాచారం మన ఛానల్లో ఉంది. తెలుగు ఎవరైతే టీపీటీ రాస్తున్నారో, అంటే టీపీటీ తెలుగు పండిట్ ఎవరైతే రాస్తున్నారో, లాంగ్వేజ్ పండిట్, ఇవన్నీ కూడా ఎస్సీఏ లాంగ్వేజ్ పండిట్, ఎస్జిటి ప్రతి ఒక్కరికి తెలుగు కంటెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి మన వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే వీడియోస్ అన్నీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి, సేవ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా రాసుకోండి. నోట్స్ అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. సో మరి మీకు ఇంకే కంటెంట్ కావాలని కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను వాటి గురించి క్లాస్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ చిన్నయసూరి గురించి రేపు ఒక వీడియో చేస్తాను. ఓకేనా? చిన్నయసూరి గురించి రేపు ఒక వీడియో చేస్తాను. వీడియోని పూర్తి చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో లింక్స్, మిగతా వీడియోస్ కూడా ఉంటాయి, అవన్నీ చూడండి.